Pan India star Prabhas recent టైంలో ప్రభాస్ అన్న ఒక చరిత్ర సృష్టించేశాడు. మొదటిది ఏమిటంటే, ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో పాన్ ఇండియా సినిమాలు తీస్తున్న ఏకైక వన్ అండ్ ఓన్లీ టాలీవుడ్ నుంచి మన టాప్ హీరో ప్రభాస్. టాలీవుడ్ నుంచి వెళ్ళి బాలీవుడ్లో కూడా అత్యధిక రేంజ్లో రెమ్యునరేషన్ తీసుకుంటున్న ఏకైక ఇండియన్ హీరో ప్రభాస్. ఇప్పటి నుంచి ఒక లెక్క, ప్రభాస్ అన్న వచ్చాక ఒక లెక్క అన్నట్టుగా హిందీలో కూడా బాక్స్ ఆఫీస్ని ఒక రేంజ్లో షేక్ చేసేసాడు ప్రభాస్. ఇంకా అన్నిటిని మించి ప్రజెంట్ సాలార్ మూవీ అయితే జియో హాట్స్టార్లో ఫుల్ ట్రెండింగ్లో ఉంది. అది కూడా ఒక టాలీవుడ్ మూవీ హిందీలో కూడా అత్యధికంగా చూస్తున్నారంట, సంవత్సరం అవుతున్నా కూడా. మరొక అత్యధికమైన రికార్డ్ ఏమిటంటే, ఇంతవరకు ఇండియన్ హిస్టరీలో ఏ హీరో కూడా పార్ట్ 2లకి అంత క్రేజ్ అయితే రాలేదు. బాహుబలి 2, సాలార్ 2, కల్కి 2898 AD part 2, ఇంకా మరొక అప్కమింగ్ మూవీ పార్ట్ 1 కూడా రిలీజ్ కాలేదు, అయినా కూడా పార్ట్ 2గా క్రేజ్ వచ్చేసింది, the Raja Saab. మన అప్డేట్స్ నచ్చితే లైక్ చేయండి.